శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాయతో యుద్ధం చేయుచు ఇంద్రజిత్తు రామాదులను వరలబ్ధములైన నాగబాణములచే బంధించెను. హనుమంతుడు తాను తీసుకుని వచ్చిన పర్వతంపై ఉన్న విశల్య అను ఔషధి చేత రామలక్ష్మణుల గాయాలను మాన్పి ఆ పర్వతము దాని చోట ఉంచెను. నికుంభిలో హోమాదికం చేయుచున్న ఆ ఇంద్రజిత్తును లక్ష్మణుడు బాణములతో సంహరించెను. రావణుడు శోక సంతప్తుడై సీతను చంపుటకు ఉద్యమించగా అవించ అను అతని రాణి వారించెను. అంతట రావణుడు సేనా సమేతుడై రథమునెక్కి యుద్ధమునకై వెళ్ళెను. ఇంద్రుడు పంపగా మాతలి వచ్చి రాముని రథారూఢుని చేసెను. రామరావణుల యుద్ధానికి రామరావణ యుద్ధమే సాటి. రావణుడు వానరులను కొట్టగా హనుమదాది వానరులు రావణుని కొట్టిరి. రాముడు మేఘం వలె ఆ రావణునిపై శస్త్రాస్త్రములు కురిపించెను. అతని ధ్వజమును భేదించి రథమును భగ్నం చేసి గుర్రములను సారథిని చంపి అతని ధనుస్సును బాహువులను శిరస్సును ఛేదించెను. కానీ అతని శిరస్సు మరల మరలా మొలుచుచుండెను. అప్పుడు రాముడు బ్రహ్మాస్త్రం చే అతని హృదయమును భేదించి నేలపై కూల్చెను. రాక్షసులను అందరినీ కూడా పరిమార్చెను. స్త్రీలు విహత భర్తృకలై ఏడ్చిరి. రాముని ఆజ్ఞచే విభీషణుడు ఆ స్త్రీలను ఓదార్చెను, రాముని పూజించెను. రాముడు హనుమంతుని ద్వారా సీతను రప్పించి అగ్నిప్రవేశం చే శుద్ధురాలైన ఆమెను స్వీకరించెను. ఇంద్రాది దేవతలను బ్రహ్మయు దశరథుడును నీవు రాక్షస సంహారివైన విష్ణువే అని అతన్ని స్తుతించిరి. రాముడు కోరగా ఇంద్రుడు అమృతం కురిపించి వానరులను పునరుజ్జీవితులను చేసెను. యుద్ధం చూసి ఆ దేవతలు రామునిచే పూజితులై స్వర్గమునకు వెళ్ళిరి. రాముడు వానరులను గౌరవించి లంకారాజ్యమును విభీషణునికి ఇచ్చెను. సీతా సమేతుడై పుష్పకమునెక్కి సంతసించిన మనసు కలవాడైన శ్రీరాముడు సీతకు వనములను దుర్గమ భూములను చూపుచు వచ్చిన మార్గముననే అయోధ్య వైపు తిరిగి వెళ్ళెను. భరద్వాజునికి నమస్కరించి అచటి నుండి నందిగ్రామమునకు వెళ్ళి భరతునిచే నమస్కరించబడిన వాడై అయోధ్యకు వెళ్ళెను. వశిష్ఠాదులకు నమస్కరించి కౌసల్య, కైకేయి, సుమిత్రలకు కూడా నమస్కరించి రాజ్యమును పొంది బ్రాహ్మణులను పూజించెను. పిమ్మట అశ్వమేధయాగంచే వాసుదేవుడైన తనను తానే ఆరాధించెను. సర్వదానములు ఇచ్చెను. ప్రజలను పుత్రుల వలె పాలించెను. దుష్టులను నిగ్రహించుటయందు ఆసక్తుడై ధర్మకామాదులను పాలించెను. రాముడు రాజ్యం పాలించిన కాలమున ప్రజలందరూ తమ ధర్మాలను పాలించుటయందు ఆసక్తులైరి. అకాల మరణము చెందిన వాడెవ్వడూ లేకుండెను. ఉత్తరకాండము. నారదుడు ఇట్లు చెప్పెను. రాజ్యం చేయుచున్న రాముని వద్దకు పూజనీయులైన అగస్త్యాదులు వెళ్ళిరి. ఋషులు ఇట్లు పలికిరి: నీవు ఇంద్రజిత్తును సంహరించితివి. ఈ విధంగా విజయవంతుడవని నీవు ధన్యుడవు. బ్రహ్మకు పులస్త్యుడను కుమారుడు కలిగెను. అతని కుమారుడు విశ్రవసుడు. అతని భార్య కైకసి. అతని ప్రథమ భార్య పుష్పోద్భవ. పెద్దదైన పుష్పోద్భవకు కుబేరుడు పుత్రుడుగా జనించెను. కైకసికి 20 బాహువులు 10 ముఖములు గల రావణుడు పుట్టెను.
అతడు బ్రహ్మ ఇచ్చిన వరములచే దేవతలనందరినీ జయించెను. నిద్రాపరవశుడైన కుంభకర్ణుడు, ధార్మికుడైన విభీషణుడు పుట్టిరి. వారికి శూర్పణఖ సోదరి. రావణునికి మేఘనాథుడను కుమారుడు పుట్టెను. రావణుని కంటే అధిక బలవంతుడైన అతడు ఇంద్రుని జయించి ఇంద్రజిత్తును అని పేరు పొందెను. దేవాదుల క్షేమముకై నీవు లక్ష్మణుని చేతను చంపించితివి. ఆ అగస్త్యాదులకు బ్రాహ్మణులు ఈ విధంగా చెప్పి రామునిచే పూజితులై వెళ్ళిపోయిరి. దేవతల చేత ప్రార్థించబడిన రాముని ఆజ్ఞచే శత్రుఘ్నుడు లవణుడను రాక్షసుని సంహరించెను. పూర్వం మధుర అను పట్టణం ఒకటి ఉండెను. రామునిచే ఆజ్ఞాపించబడిన భరతుడు తీక్షణములైన బాణములచే 3 కోట్ల శైలూషపుత్రులను సంహరించెను. సింధు తీరమునందు నివసించు దుష్ట గంధర్వుడైన శైలూషుని కూడా చంపెను. పిమ్మట ఆ దేశములలో పుత్రులైన తక్షుని, పుష్కరుని పాలకులనిగా చేసి భరతుడు శత్రుఘ్న సమేతుడై వచ్చి రాముని సేవించెను. ఈ విధంగా మానవరూపుడైన రాముడు దుష్టులను యుద్ధమును సంహరించి శిష్టులను పాలించెను. లోకోపవాదం చే విడవబడిన సీతకు వాల్మీకి ఆశ్రమంలో జనించిన కుశలవులను వారు చేసిన రామాయణ కథా శ్రవణమును బట్టి తెలుసుకొని వాళ్ళను రాజ్యమునందు అభిషిక్తులను చేసెను. ఈ విధంగా రాముడు ఆ పరమాత్మనే నేను అను ధ్యానమునందు తత్పురుషుడై 10,000 సంవత్సరాల కాలం ధనుస్సుచే లోకములను రక్షిస్తూ అనేక యాగములు చేసి దేవతలు కొనియాడ పౌరులను తమ్ములను వెంటరాగా స్వర్గమునకు వెళ్ళెను. సీతాపుత్రుడైన కుశుడు రాజ్యం పొందెను అని అగ్ని పలికెను. వాల్మీకి నారదుని నుండి విని రామాయణము సవిస్తరంగా రచించెను. దీన్ని వినివాడు స్వర్గమునకు వెళ్ళెను. శ్రీహరి వంశ వర్ణనము. అగ్ని పలికెను, హరివంశమును చెప్పెదను. విష్ణు నాభికమలం నుండి బ్రహ్మ పుట్టెను. బ్రహ్మకు అత్రి, అతనికి సోముడు, అతనికి పురూరవుడు, అతనికి ఆయువు, అతనికి నహుషుడు, అతనికి యయాతి పుట్టిరి. అతని నుండి దేవయాని, యదువు, తుర్వసుడు అను కుమారులు, వృషపర్వుని కుమార్తె అయిన శర్మిష్ఠ, ద్రుహ్య అను పూరులు అనెడు కుమారులను కనిరి. యదువు కులం నందు యాదవులు పుట్టిరి. వాసుదేవుడు వారిలో ఉత్తముడు. భూభారం తొలగించుటకై పూర్వజన్మలో హిరణ్యకశిపుని 6 పుత్రులు దేవకియందు వసుదేవుని వలన విష్ణు ప్రేరితమైన యోగమాయ ప్రభావంచే పుట్టిరి. బలరాముడు దేవకికి సప్తమ గర్భముగా అయ్యెను. అతడు రోహిణియందు సంక్రమింపచేయబడి రోహిణేయుడాయను. పిమ్మట చతుర్భుజుడైన హరి శ్రావణ కృష్ణ పక్ష అష్టమి యందు అర్ధరాత్రమున జన్మించెను. రెండు బాహువులు గల బాలుడుగా మారిన ఆ చతుర్భుజుని దేవకీ వసుదేవులు స్తుతించిరి. వసుదేవుడు కంసునికి భయపడి ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి యశోద పక్కలో పరుండబెట్టి యశోద కుమార్తెను తీసుకుని వచ్చి దేవకి పక్కలో పరుండబెట్టెను. కంసుడు పిల్ల ఏడ్చిన ధ్వని విని ఆ శిశువును శిలపై వేసి కొట్టెను. దేవకి వారించినను నీ అష్టమ గర్భం నాకు మృత్యుహేతువని పలుకుచూ అట్లు చేసెను. ఆకాశవాణిని విని అతడు దేవకి వివాహ సమయమున చెప్పిన ప్రకారము తనకు నచ్చిన తనకు ఇచ్చిన శిశువులను అందరినీ పూర్వం చంపివేసెను. కిందికి విసిరివేయబడిన ఆ బాలిక ఆకాశంపైకి ఎగిరి కంసునితో ఇట్లు పలికెను: కంస, నన్ను విసిరివేసి ఏమి ప్రయోజనము? దేవతలకు సర్వస్వం వంటి వాడు ఒకడు భూభారం తొలగించుటకై పుట్టినాడు. అతడు నిన్ను చంపివేయగలడు అని పలికి ఆమె అంతర్ధానం చెందినది. ఆమె పూర్వం శుంభాది రాక్షసులను సంహరించి దేవేంద్రునిచే ఆర్య, దుర్గా, వేదగర్భ, అంబిక, భద్రకాళి, భద్ర, క్షేమ్య, క్షేమకరి, నైకబాహు అను పేర్లు గలవు అని స్తుతించబడినది. ఆ నామములను త్రిసంధ్యలందు చదువువాడు సమస్త కామములను పొందును. కంసుడు ఆ బాలుని చంపుటకై పూతన మొదలగు వారిని పంపెను. కంసుని నుండి భయపడిన వాడు వలె వసుదేవునిచే యశోదాపతి అయిన నందునికి రక్షణార్థమై ఇయ్యబడిన రామలక్ష్మణుల గోకులమందు గోవులతోడను పాలకులతోడను కలిసి సంచరించిరి. జగత్తుకు పాలకులైన వారు గోపాలులైరి. విసుగు చెందిన యశోద చేత రోటికి కట్టబడిన కృష్ణుడు జంటగా పెరిగిన రెండు అర్జున వృక్షముల మధ్యకు వెళ్ళగా అవి భగ్నమైనవి. బృందావనమందున్న శ్రీకృష్ణుడు స్తన్యమును గ్రోలుచు పాదములను విసరి శకటాసురుని తలకిందు చేసెను. తను చంపుటకై ఉద్యమించిన పూతనను స్తన్యమును తాగి చంపివేసెను. కాళీయుని జయించి అతన్ని యమునా హ్రదం నుండి వెడలగొట్టి సముద్రం నందు నివసించినట్లు చేసెను. స్తుతించబడు అతడు గార్ధబ రూపమున ఉన్న ధేనుకాసురుని బలముచే చంపి తాళవనమును క్షేమకరమైన దానిగా చేసెను. వృషభరూపమైన ఉన్న అరిష్టాసురుని చంపి హయరూపములో ఉన్న కేశిని సంహరించెను. శక్రోత్సవం మాన్పి పర్వత పూజ చేయించెను. పర్వతమును ఎత్తి దేవేంద్రుడు కురిపించిన వర్షమును నివారించెను. దేవేంద్రుడు శ్రీకృష్ణునికి నమస్కరించి తన కుమారుడైన అర్జునుని సమర్పించెను. కృష్ణుడు సంతసించి ఇంద్రోత్సవం చేయించెను. కంసుడు పంపిన అక్రూరుడు స్తుతించగా శ్రీకృష్ణుడు రథమునెక్కి మధురకు వెళ్ళెను. అతడు ఆ విధంగా వెళ్ళిపోవునప్పుడు అతనితో క్రీడించిన అనురక్తులైన గోపికలు అతన్ని చూచుచూ నిలబడిపోయిరి. వస్త్రములను మధురలో అడగగా ఇవ్వని రజకుని చంపి వస్త్రములను గ్రహించెను. రామునితో కలిసి పుష్పమాలలు ధరించి మాలాకారునికి వరమిచ్చెను. అంగరాగమునిచ్చిన కుబ్జకు గూను పోవునట్లు చేసెను. రాజద్వారం నందున్న మదించిన కువలయాపీడమను గజమును సంహరించెను. రంగస్థలమును ప్రవేశించి ఆసనములపై కూర్చున్న కంసాదులు చూచుచుండగా చాణూర మల్లునితో మల్లయుద్ధం చేసెను. బలరాముడు ముష్టికుడను మల్లునితో తలపడెను. వారిరువురు ఆ చాణూర ముష్టికులను మల్లులను ఇతరులను చంపిరి. శ్రీకృష్ణుడు మధురాపతి అయిన కంసుని చంపి అతని తండ్రిని రాజుగా చేసెను. కంసుని భార్యలైన అస్థి, ప్రాప్తి అను జరాసంధుని కుమార్తెలు ప్రేరేపించగా జరాసంధుడు మధురానగరం ముట్టడించెను. యాదవులు సైన్యములతో అతనితో యుద్ధం చేసిరి. అతని నుంచి శ్రీకృష్ణుడు తప్పించుకొనెను. అటు పిమ్మట రామకృష్ణులు మధురను విడిచి గోమంతమునకు వచ్చిరి. యుద్ధమున జరాసంధుని జయించి పౌండ్రక వాసుదేవుని కూడా జయించి శ్రీకృష్ణుడు ద్వారకానగరం నిర్మించి అందు యాదవులతో నివసించెను. జనార్దనుడు భూమిపుత్రుడైన నరకాసురుని చంపి అతనిచే బంధించబడిన దేవ గంధర్వ యక్ష కన్యలను వివాహమాడెను. ఈ విధంగా అతడు కూడా 16,000 మంది స్త్రీలను రుక్మిణి మొదలగు ఎనమండుగురిని వివాహమాడెను. నరకాసుర సంహారి అయిన ఆ హరి సత్యభామ సహితుడై గరుడారూఢుడై స్వర్గలోకమునకు వెళ్ళి అచట ఇంద్రుని జయించి మణిశైలమును, రెండు రత్నములను, పారిజాత వృక్షమును తీసుకుని వచ్చి సత్యభామ గృహమున ఉంచెను. సాందీపని నుండి శస్త్రాస్త్రములను అభ్యసించి మరణించిన అతని కుమారుని మరలా తీసుకుని వచ్చి ఇచ్చెను. పంచజనుడను దైత్యుని సంహరించి యమునిచే పూజించబడెను. కాలయవనుని సంహరించి ముచుకుందునిచే పూజించబడెను. దేవకీ వసుదేవులను, భక్తులను, విప్రులను పూజించెను. బలభద్రునికి రేవతియందు నిశకుడు, ఉల్ముఖుడు అను ఇరువురు కుమారులు కలిగిరి. కృష్ణునికి జాంబవతి యందు సాంబుడు పుట్టెను. ఇతర భార్యల యందు ఇంకను కొందరు పుత్రులు పుట్టిరి. రుక్మిణి యందు ప్రద్యుమ్నుడు పుట్టెను. ఆరవ దినమున ఆ శిశువును శంబరుడు బలాత్కారముగా అపహరించి సముద్రంలో పారవేయగా ఒక మత్స్యం పట్టుకొని మింగెను. ఆ మత్స్యమును ఒక జాలరి పట్టుకొనెను. దాన్ని శంబరునికి ఇచ్చెను. శంబరుడు మాయావతికి ఇచ్చెను. మాయావతి మత్స్యగర్భంలో ఉన్న తన పతిని చూచి ఆదరంతో పెంచెను. అతనితో ఇట్లనెను: నేను నీ భార్యనైన రతిని, నీవు నా పతివైన మన్మధుడవు. శివుడు నీకు శరీరం లేకుండునట్లు చేసెను. నన్ను శంబరుడు హరించెను. నేను అతని భార్యను కాదు. నీవు మాయలు తెలిసిన వాడవు కావున ఈ శంబరుని సంహరించము. ఈ మాట విని ప్రద్యుమ్నుడు శంబరుని చంపి భార్య అయిన మాయావతితో కూడా కృష్ణుని వద్దకు వెళ్ళగా రుక్మిణీ కృష్ణులు సంతసించిరి. ప్రద్యుమ్నునికి ఉషాపతియు ఉదారబుద్ధియగు అనిరుద్ధుడు పుట్టెను. శివభక్తుడైన బలిపుత్రుడైన బాణుడుండెను. అతని కుమార్తె ఉష. అతని నగరం శోణితపురం. అతడు తపస్సు చే పరమశివుని మెప్పించి శివునికి పుత్రుని వంటి వాడయ్యెను. సంతసించిన శివుడు, ఓ బాణ, నీ మయూరధ్వజం ఎప్పుడు పడిపోవునో అప్పుడు నీకు యుద్ధం ప్రాప్తించగలదు అని పలికెను. గౌరి శివునితో క్రీడించుచుండగా చూచి ఉష భర్తను గురించి అభిలాష కలదాయెను. గౌరి ఆమెతో ఇట్లనెను: వైశాఖమాస ద్వాదశీ దివసమున నీకు స్వప్నమునందు కనబడు పురుషుడు నీకు భర్త కాగలడు. గౌరి మాటలు విని సంతసించిన ఉష గృహమునందు నిద్రించి అతన్ని చూసెను. అతడు తనతో సంగం చేసినట్టు తెలుసుకుని చిత్రపటంపై అతని మూర్తిని చిత్రించి దాని సహాయంతో సఖి అయిన చిత్రలేఖ ద్వారా కృష్ణుని పౌత్రుడైన అనిరుద్ధుని ద్వారక నుండి తెప్పించుకొనెను. ఆ చిత్రలేఖ బాణాసురుని మంత్రి అయిన కుంభాండుని పుత్రిక. అనిరుద్ధుడు ఉషతో కూడా రమించెను. రక్షకులు వెళ్లి బాణుని ధ్వజం పడిపోయినట్లు అతనికి తెలిపిరి. అనిరుద్ధునికి బాణునితో దారుణమైన యుద్ధం జరిగెను. కృష్ణుడు నారదుని నుండి ఈ విషయం తెలియగా గరుడారూఢుడై ప్రద్యుమ్న బలరామ సమేతుడై వచ్చి శత్రువులను మహేశ్వర జ్వరమును కూడా జయించెను. పిమ్మట హరిశంకరుల మధ్య బాణములతో యుద్ధం జరిగెను. తార్క్ష్యుడు మొదలగు వారు నంది, వినాయక, స్కందాదులను జయించిరి. విష్ణువు ప్రయోగించిన జృంభణాస్త్రం చే శంకరుడు ఆవులించుచు నిద్రపోయెను. అప్పుడు బాణుని బాహుసహస్రం ఛేదించబడెను. రుద్రుడు బాణునికి అభయమిమ్మని విష్ణువును కోరెను. విష్ణువు బాణుని రెండు బాహువులతో జీవింపచేసి, నీవీ బాణునికి అభయమిచ్చినావు కావున నేనును ఇచ్చుచున్నాను. మన ఇరువురికి భేదం లేదు. భేదమును చూచువాడు నరకమున పడును అని శివునితో అనెను. విష్ణువు శివాదులచే పూజించబడి ఉషా అనిరుద్ధాదులతో కూడి ద్వారకకు వెళ్ళి ఉగ్రసేనాది యాదవులతో కలిసి సుఖముగా ఉండెను.
ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.